కేంద్రం ఇస్తున్న నిధులతో పనుల జాతర పేరిట కొబ్బరికాయలు కొడుతున్న కాంగ్రెస్ నేతలపై కలెక్టర్లు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని మెదక్ ఎంపీ రఘునందనరావు డిమాండ్ చేశారు. పనుల జాతర పేరిట హడావిడి చేస్తున్న కాంగ్రెస్ నేతలు అభివృద్ధి కార్యక్రమాల కోసం డెబ్బై ఐదు శాతం కేంద్రం నిధులు ఉన్నాయన్న విషయాన్ని మరవద్దని హితవు పలికారు. రాష్ట్రానికి సరిపడా యూరియాను కేంద్రం ఇస్తుందని, కృత్రిమ కొరత సృష్టిస్తున్న వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని రఘునందనరావు సిద్దిపేటలో డిమాండ్ చేశారు.
అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ రైతుల్ని గందరగోళానికి గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఒక ఆయన అంటాడు యూరియా ఎవరు తెస్తే వాళ్ళకు ఓటేస్తామంటాడు. అంటే ఎంతసేపు ఓట్లు సీట్లు ఎట్లా అధికారం పొందాలనే ధ్యాస తప్పితే ప్రజల పట్ల కన్సర్న్ లేదు. మేము అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా యూరియా కోసం చెప్పు లైన్లో పెట్టలేదు. ఇవాళ కూడా మీరే లైన్లో పెట్టించి కావాలని ఫోటోలు దించిపిస్తా ఉన్నారు. రైతన్నలకి నేను చేసేటువంటి అప్పీల్ ఏంటంటే, యూరియా ఇచ్చేది కాంగ్రెస్ కాదు, తెచ్చేది టీఆర్ఎస్ కాదు. ఇచ్చేదైనా తెచ్చేదైనా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎనిమిది మంది ఎంపీలం, ఇద్దరు కేంద్ర మంత్రులు తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన యాభై వేల టన్నుల యూరియాని, మెట్రిక్ టన్నుల యూరియాని వారం రోజులలో తీసుకొస్తాం. రైతన్నలారా, కాంగ్రెస్ ఏదో చెప్పిందని, టీఆర్ఎస్ ఏదో చెప్పిందని దయచేసి రోడ్ల మీదకి రావద్దు, ధర్నాలకి పాల్గొ పాల్పడొద్దని మేము సవినయంగా తెలంగాణ ఎంపీల పక్షాన నేను తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.